హాయ్ ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి కందనకాయలు అంటే ఇష్టం? మా డాడీకి అయితే చాలా ఇష్టం అనమాట. ఈరోజు అయితే మా డాడీ కుక్ చేస్తున్నారు, కందనకాయలు ఫ్రై చేస్తున్నారు అనమాట. మేమైతే హెల్ప్ చేస్తున్నాము. ఇంకా ముందుగా కందనకాయలను శుభ్రంగా నాలుగు నుంచి ఐదు సార్లు సాల్ట్, పసుపు రెండు యాడ్ చేసి శుభ్రంగా కడుక్కోవాలి. ఇంకా ఈలోగా మసాలా కోసం జీలకర్ర, అల్లం, వెల్లుల్లిపాయి, పచ్చిమిరపకాయలు, ధనియాలు, చెక్క, లవంగ, యాలక్కాయలు యాడ్ చేసేసి నీట్గా పేస్ట్ పట్టేసుకొని పక్కా పెట్టేసుకోవాలి. ఇంకా మనం వాష్ చేసుకున్న కందనకాయలు ఉంటాయి కదా, అవి అయితే స్టవ్ ఆన్ చేసి దాని మీద మూకుడు పెట్టేసి దాంట్లోకి కందనకాయ పీసెస్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇంకా యాడ్ చేసేసి దాంట్లోకి వాటర్ వస్తాయి, దాన్ని అయితే వాటర్ వచ్చిన వాటర్ మొత్తం ఇంకిపోయేదాకా కుక్ చేసుకోవాలండి. ఇదే ప్రాసెస్, మెయిన్ ప్రాసెస్. ఇది చేస్తే దీని తర్వాత ప్రాసెస్ చాలా అంటే చాలా ఈజీ. కందనకాయలు కర్రీ చేసుకోవడం చాలా సింపుల్గా అయిపోయిద్ది. ఇది మాత్రం కొద్దిగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఓపిక్గా ఈ కందనకాయలు అనేది కుక్ చేసుకోవాలి. దీంట్లో చూసారా వాటర్ అనేది ఎలాగొస్తుందో, వాటర్ మొత్తం ఇనికిపోయేదాకా దీన్ని అయితే కుక్ చేసుకోవాలి. ఇంకా వాటర్ అనేది తగ్గుముఖం పడింది. ఇంకా ఈ టైంలో అయితే మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ఇప్పుడే వేసేసుకోండి, ఇంకా తర్వాత వేసేది ఏమి ఉండదు. సాల్ట్ అనేది యాడ్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసేసేయాలి. ఇంకా సాల్ట్ వేసిన తర్వాత మూత పెడితే ఏమైందంటే తొందరగా వాటర్ అనేది ఇనికిపోయేది ఫ్రెండ్స్. చూసారా వాటర్ అనేది ఎలాగ ఇనికిపోతుందో మొత్తం నీట్గా. ఇది చాలా లో పర్సెంట్లో వాటర్ ఉందనంగా మనం దీంట్లో పసుపు కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఒకసారి అడుగు నుంచి నీట్గా కలుపుకోవాలి. చూసారా ఎలా డ్రై అయిపోతున్నాయో పీసెస్. చాలా అంటే చాలా డ్రైగా అయిపోవాలి, మనం ఒడియాలు ఎగినట్టు ఎగాలన్నమాట. నీట్గా అడుగు నుంచి మొత్తం ఫ్రై చేసేసుకున్నాను నేనైతే. ఫ్రై చేసేసింది ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలి మనం. చూసారా ఎలా వేగినాయో కందనకాయల పీసెస్. నీట్గా డ్రై ఫ్రై అయిపోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇదే మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. దాని తర్వాత ప్రాసెస్ అంతా చాలా ఈజీ. ఇంకా అదే మూకుడులో మూడు నుంచి నాలుగు స్పూన్లు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువే పట్టిద్ది ఫ్రెండ్స్, ఫ్రై కదా. ఆయిల్ యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి యాడ్ చేయాలి. ఇదంతా స్లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే చాలా అంటే చాలా మాడిపోయిద్ది. ఎందుకంటే దీంట్లోనే మనం కందనకాయలు ఫ్రై పీసెస్ ఫ్రై చేసాం కాబట్టి ముందుగానే ఉడికించుకున్నాం కదా, అందుకనేసి. దాని తర్వాత కరివేపాకు వేసేసి మన కందనకాయల ముక్కలు ఏవైతే ఫ్రై చేసి పెట్టామో అవి అయితే దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని నీట్గా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసేసేయాలి. దాని మీద ఫైవ్ మినిట్స్ కుక్ అవనివ్వాలి సిమ్ ఫ్లేమ్లో పెట్టేసేసి. ఇంకా మూత తీసి చూడంగానే చూసారా ఎలాగున్నాయో పీసెస్, డ్రై అయిపోతుంది. ఆయిల్ మొత్తం దాంట్లో కలిసిపోయేటట్టుగా ఒకసారి అయితే మళ్ళీ మూత తీసిన తర్వాత ఫ్రై చేసుకోవాలి. గెరిటె తీసుకొని మొత్తం నీట్గా కలుపుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ. ఇలాగైతే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చేసుకోవడం కూడా ఈజీ, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉండిద్ది. ఇదైతే మా డాడీ కుక్ చేస్తారు. మా డాడీ చికెన్ ఫ్రై, ఇట్లాంటి కందనకాయలు ఫ్రై అండ్ బోటీ ఫ్రై, ఇట్లాంటి ఫ్రైస్ బాగా చేస్తారనమాట. ఇంకా మా డాడీ చేస్తున్నాను, ఇంకా నేనైతే వీడియో షూట్ చేస్తున్నాను. ఇంకా అది ఫ్రై అవుతుండగా మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ, జీలకర్ర ఇదంతా మసాలా పట్టుకున్నాం కదా, ఆ మసాలా అనేది దీంట్లోకి యాడ్ చేసేసేయాలి. యాడ్ చేసి స్లిమ్ ఫ్లేమ్లోనే పెట్టేసేసి మొత్తం నీట్గా ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. అడుగంటని ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, అందుకనేసి దగ్గరుండి గెరిటె తీసుకొని మసాలా మొత్తం పీసెస్కి పట్టేటట్టుగా కలుపుకోవాలి ఫ్రెండ్స్.
నీట్గా అడుగు నుంచి. ఇంకా మొత్తం మసాలా కలిపేసేసిన తర్వాత మనమైతే కారం యాడ్ చేసుకోవాలి. రెండు నుంచి మూడు స్పూన్లు మన స్పైసీనెస్ తగ్గట్టు దానిలో కారం అయితే యాడ్ చేసేసుకోవాలి. కారం యాడ్ చేసిన తర్వాత గరిటె తీసుకొని మళ్ళీ ఒకసారి నీట్గా అడుగు నుంచి కలుపుకోవాలి. మొత్తం పీసెస్కి పట్టేటట్టుగా కారం మసాలా అడుగు నుంచి నీట్గా ఫ్రై చేసేసేయాలి. చూసారా ఎలాగైనాయో, డ్రై ఫ్రైగా అయిపోయింది. ఆయిల్ మనం నాలుగు స్పూన్లు వేసినా సరే కనపడట్లేదు. ఇట్లాగా కుక్ అవుతేనే పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టు కందనకాయలు. ఈ కందనకాయలు మొత్తం ప్రాసెస్ ఆ నీళ్ళల్లో ఉడకడంలోనే ఉండిద్ది. ఆ నీళ్ళల్లో ఉడికితే ఏమైందంటే వాటి నుంచి వాటరే వచ్చినాయి కదా, ఆ వాటర్ తోటే సగం కుక్ అయిపోయింది అనమాట పీస్ అనేది. అట్లయితే మోస్ట్ ఇంపార్టెంట్, అది ఫస్ట్ కంపల్సరీగా అలా కుక్ అవ్వనివ్వాలి, ఆయిల్ ఏమీ యాడ్ చేయకుండా. ఇంకా దాని తర్వాత చేసుకునే ప్రాసెస్ అంతా ఈజీ. దీంట్లో వేసిన ఇంగ్రీడియంట్స్ కూడా ఏం లేవు. ఇంకా లాస్ట్కి కరివేపాకు కొత్తిమీర వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అనేది స్లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే మంచి కందనకాయ ఫ్రై ఎంజాయ్ చేస్తారు. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.